5వ అధ్యాయం 3వ వచనం.
ఆత్మ విషయమై దీనులైన వారు
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. కొంచెం చిన్నగా చెప్తా, చిన్న చిన్నగా చెప్తా, మీరు వినండి. గట్టిగా ఒక ప్రసంగం కాదు, ఆలోచింపజేసే ఒక పాయింట్. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఇంగ్లీష్లో ఏమని ఉంటుంది అంటే, దీనులు అన్న దగ్గర ఇంగ్లీష్లో ఏముంటుంది అంటే పూర్, పేదవారు. పూర్, పేదవారు. దీన్ని డిఫైన్ చేస్తాను, అర్థం చేసుకోండి. అంటే పేదవారు కావటం ఏంటి? ఒక వ్యక్తి పేదవాడిగా మారితే ఆ పేదవాడిగా మారిన ఆ వ్యక్తికి పరలోక రాజ్యంలో దేవుడు స్థానం ఇవ్వటం ఏంటి అంటే, పరలోక రాజ్యం అంటే దేవుని సంఘం. దేవుని సంఘములో ఒకడు అడ్జస్టెన్సీగా, అంటే వాడు ఒక వ్యక్తి దేవుని సంఘములో ప్రవేశించి అందులో జీవించాలి అంటే, వాడు అందులో బ్రతకాలి అంటే వాడి ఆ వ్యక్తికి ఇస్తున్న ప్రిన్సిపల్ ఏంటంటే పూర్, పేదోడు కావాలి. ఇది ఈ ఒక్క పూటలో నేను డిఫైన్ చేయలేను. జస్ట్ మీకు అప్లికేషన్ ఒక పాయింట్ చేసి క్లోజ్ చేస్తాను. వెంకి వినాలి, అందరు వినాలి. చాలా మంచి పాయింట్ చెప్తానే, అందరు వినాలి. స్తోత్రం. దయచేసి ఎవ్వరు బైబిల్ చదవద్దు, ఈ మాట వినండి. హల్లెలూయా. పూర్, పేద, దీనుడు కావటం. పూర్, పేదవాడు కావాలి. అదేంటి పేదవాడు కావటం అంటే ఏంటి అంటే మేము లేని వాళ్ళం కాదా? కావాలా? ఒక దేవుడి దగ్గర, అంటే దేవుడి బలిపీఠం దగ్గర ఒక వ్యక్తి ఎలా ఉండాలి అంటే పూర్, పేదవాడిగా ఉండాలి. అదే మైండ్. అంటే దేవుని బలిపీఠం ముందు, దేవుని సంఘం అనే పరలోక రాజ్యంలో ఉన్నవాడు ఆ బలిపీఠం ముందు వాడు ఎలా ఉండాలి అంటే పూర్, పేదవాడు. అంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటి వినాలి. అంటే ప్రభువా నాకేది లేదు, నాకేది లేదు, నేనేంటో నాకు తెలుసు, నేను ఏంటో నాకు తెలుసు, నా మైండ్లో నేనెవరో నాకు తెలుసు, నా కాన్షియస్లో నేనేంటో నాకు తెలుసు ప్రభువా. నేను పైకి సాఫ్ట్వేర్ ఎంప్లాయీని జనరల్గా, లిటరల్గా, కానీ వాస్తవానికి నేనెవరో నాకు తెలుసు. నేను పైకి ఓ గెజిటెడ్ ఆఫీసర్ని, కానీ వాస్తవంగా నేనెవరో నాకు తెలుసు. నేను పైకి సెక్రటేరియట్లో ఒక మంచి జాబ్ కలిగిన వాడిని నిజమే, కానీ యాక్చువల్ నేనెవరో నాకు తెలుసు, నేనెవరో నాకు తెలుసు. ఆ నేను ఎవరో తెలుసా? దేనికి పనికిరాని, ఏ విలువ లేని, దేనికి యోగ్యుని కాని, ఏ విలువ లేని ఓ కటిక దీన పేద బతుకునాది. ఎందుకంటే అవన్నీ నువ్వు ఇవ్వకపోతే, అవన్నీ నువ్వు ఇవ్వకపోతే, అవన్నీ నువ్వు ఇవ్వకపోతే అవన్నీ నావి కాదు కదా, మరి నువ్వు ఇచ్చావు అవన్నీ. ఆ జాబ్ నువ్వు ఇచ్చావు, ఆ హోదా నువ్వు ఇచ్చావు, ఈ పార్ట్నర్ నువ్వు ఇచ్చావు, ఈ కొడుకుని నువ్వు ఇచ్చావు, ఈ బిడ్డను నువ్వు ఇచ్చావు, ఈ ఆస్తిని నువ్వు ఇచ్చావు, ఇవన్నీ నాకు కలగజేస్తుంది నువ్వే. కానీ నేను మాత్రం నాకే నేనేంటో నాకు తెలుసు, అవన్నీ నువ్వు ఇచ్చావు, కానీ నేను నువ్వు ఇవ్వకపోతే, నువ్వు ఇవ్వటంలో కలిగింది, కానీ నేను పేదవాడిని. అవి నువ్వు ఇచ్చావు, నాకు తెలుసు. నేను ఒకవేళ నువ్వు ఇవ్వకపోతే నేను నాకు తెలుసు, వినాలి, మొరపెట్టాలి. నేను పేదవాడిని. కరెక్ట్ అవుతుందా? కరెక్టేనా? రైట్. నేను కన్నా ఓకేనా? రైట్. నేను పేదవాడిని. ఇది ఫైనాన్షియల్, ఇది లోకల్ సోషల్ లైఫ్లో. కానీ స్పిరిచువల్గా ఆత్మ విషయం అన్నాడు అక్కడ. ఆత్మ విషయం అన్నాడు. దేవుడిచ్చిన ఈ హోదా ఏదైతే పాస్టర్ అంటే అసలు మీకంటే పనికి రాని వ్యక్తి నేను, అసలు అవ్వలేడు, అయ్యలేడు, ఓ భయంకరమైన లైఫ్ నాది.
ఎక్కడ కూడా ఇంకో వ్యక్తిని ఇంపాక్ట్ చేయగలిగిన బుద్ధి లేని, బుద్ధిహీనుడైన వ్యక్తిని మీ అందరి ముందు నిలబడటానికి, అన్నయ్య అక్క, మీ అందరి ముందు నిలబడటానికి నాకు ఏమాత్రం యోగ్యత అర్హత లేదు. మీ ముందు చేతులు కట్టుకోవాల్సిన బ్రతుకు అప్పుడు ఇప్పుడు. ఇది ఇచ్చింది దేవుడు, ఇది ఇచ్చింది దేవుడు కాబట్టి నేను కాదు అది. నేనైతే అదే, నేనైతే ఆ మైండ్ సెట్ ఉందే, ఆ మైండ్ సెట్ ఉందే, అదే దేవుని ఎదుట సంఘముగా ఉండేటోడు చూపెట్టాల్సిన జీవితం. క్లియరా ఉదయ్? క్లియరా మహేష్? క్లియరా కారుణ్య? కరెక్టే అర్థమైంది కదా? Praise the Lord. దేవుని సంఘంలో ఉండేటువంటి కాన్షియస్ మైండ్ సెట్ అట్లుండాలి. ఇంకొక రెండు మాటలతో క్లోజ్ చేద్దాం. జనరల్గా ఇక్కడ ఒక ఏరియాను చూపెడుతున్నా. ఈ ఏరియా పేరు ఏంటంటే చెడిపోయిన లోకం. మీకు కనబడకపోవచ్చు, కానీ మీకు కొంచెం అర్థం కావడానికి చూపెడుతున్నా, దూరం ఉంటే కనబడదు కాబట్టి. చెడిపోయిన లోకం. ఈ చెడిపోయిన లోకంలో ఉన్న మనల్ని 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 అంటే ఎలాంటి మనుషులు మనం? దయ్యాల శక్తుల చేత ప్రేరేపించబడుతూ ఒకరికి ఒకరు హాని చేసుకుంటున్న సమాజం. హలో పాస్టర్ గారు చెప్పారు కదా, హితవత్సరం అనే పాయింట్ చెప్పారు కదా. హితవత్సరం అనే పాయింట్ ఎవరికి చెప్పబడ్డది? అది ఎన్నో సంవత్సరం? హితవత్సరం ఎన్నో సంవత్సరం? 50వ సంవత్సరం. అబ్బా బిడ్డ బంగారం, గాడ్ బ్లెస్ you నాన్న, చెప్తున్నా బిడ్డ, దూరం నుంచి వచ్చావు నాన్న. 50 సంవత్సరాలు. అది 50 సంవత్సరాల ఆ విడుదల సంవత్సరం మనదా వాళ్ళదా చెప్పండి? ఎవరిది అనొచ్చు కదా? ఇశ్రాయేలీది. ఇశ్రాయేలీలు అన్యులా దేవుని బిడ్డలా? దేవుని బిడ్డలకు సువార్త ఏంటి?
దేవుని బిడ్డలకు సువార్త ఏంటి? ఇశ్రాయేలులో పేదలు బిక్కు బిక్కుమంటున్నవారు, భూములు కుదవ పెట్టిన వారు, ఆస్తులు అమ్ముకున్నవారు 40, 50, 49 సంవత్సరాలుగా బలవంతులుగా ఉన్న వారి చేతిలో బందీలుగా బంధించబడి ఘోరమైన బ్రతుకు బ్రతుకుతున్న వారు ఎప్పుడు వస్తుందా హితవత్సరపు సంవత్సరం అని కళ్ళు కాయలు చేస్తూ ఎదురు చూస్తూ పీడింపబడుతున్న వారు ఒక దిక్కున మూలుగుతుంటే దానిని గమనించిన ప్రవక్తలు, దానిని గమనించిన భక్తులు, దానిని గమనించిన, దానిని తెలుపుతున్న వాక్య ప్రకారమైన ఒక హితవత్సర సంవత్సరాన్ని ప్రకటించాలి. అలా ప్రకటించినప్పుడు ఏం జరిగింది తెలుసా? ఆ సంవత్సరం ప్రకటన జరిగిన తర్వాత అప్పటిదాకా బంధించబడి ఉన్నవాడు, నేను ఇక నుంచి బంధించబడట్లేదు, నువ్వు నేను సమానం, నువ్వు ఇప్పటిదాకా నీకు దాసుని, ఈ రోజు నుంచి నా దాస్యం పోయింది, ఇద్దరు సమానమే. ఏం జస్టిస్ కదండి అది, ఏం జస్టిస్ అండి అది? కానీ నువ్వు కనెక్ట్ అవుతున్నావా? ఏం జస్టిస్ అండి అది? దీన్ని న్యాయం అంటాం, దీన్ని న్యాయం అంటాం. ఏం జస్టిస్ అండి అది? అంటే ప్రజలందరూ దెయ్యాల్లాగా మారి దేవుని నమ్మిన వారే బంధించి ఒకరినొకరు బంధించి అన్యాయంగా ఘోరంగా హింసిస్తుండగా ఒక టైం వచ్చినప్పుడు ఆ దేవుని మాట ప్రకారం ఆ టైం పీరియడ్లో వారికి విడుదల కలిగితే, ఆ విడుదల కలగటానికి ఒక వ్యక్తి ఈ ప్రపంచం దయ్యాల చేతిలో బంధించబడి నాశనకరంగా ఒకరికి ఒకరు హాని చేసుకుంటూ ఈ ప్రపంచమంతా బ్రతుకుతుండగా, ఈ ప్రపంచంలో బంధించబడి బలహీనులై దోచబడి నాశనమై ఘోరంగా బ్రతుకుతున్న వారి విడుదలకు, వారికి న్యాయం ప్రకటించుటకు, తీర్పు ప్రకటించుటకు, శుభమును ప్రకటించుటకు దేవుడు తన రాజ్యాన్ని ఇనాగరేట్ చేసి ఆయన పునరుత్థాన బలము చేత ఒక గవర్నమెంట్ను ఇనాగరేట్ చేసి, ఇదిగో దయ్యపు శక్తులను, ప్రధానులను, అంధకార శక్తులను ప్రభుత్వాలను తన శిలువ మరణం వలన, పునరుత్థాన శక్తి వలన ఓడించి వారిని నిరాయుధులుగా మార్చి వారి అధికారమును తొలగించి ఆయన యేసుక్రీస్తు సర్వాధికారం కలిగిన వాడిగా క్రొత్త రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసి ఆ ప్రభుత్వం కిందికి ఇదిగో దేవుని రాజ్యం సమీపించింది రండి అని మనల్ని పిలిచాడే. ఆ రాజ్యం ఎలాంటి రాజ్యం తెలుసా? అక్కడ అందరూ సమానం, అక్కడ అందరూ సమానం. ఇది హితవచనం. ఇది కేవలం యేసు ప్రభువు నమ్ముకోండి అనే సువార్తకు ఆరంభముగా పలకబడుతున్న మాటకు దాని కంటిన్యూషన్లో చెప్పబడుతున్న విలువలతో కూడిన జీవితం ఇది. కారుణ్య కరెక్టేనా? ఇప్పుడు ఇలాంటి ఒక పనిని అర్జెంటుగా పరిగెత్తుకొని ఉరికురికి పోయి ఇప్పుడు మనం చెప్పలేము. దాన్ని మనం చేయాలా? దానికోసం ట్రైన్ కావాలా? Praise the Lord, హల్లెలూయా. సరే, అది క్లోజ్ చేస్తున్నా. ఈ మాటనే విందాం. ఇలాంటి ఒక చెడిపోయిన, నేను దీనమనసు దగ్గర స్టార్ట్ చేసిన 5 to 10 minutes. ఇలాంటి ఒక చెడిపోయిన లోకంలో ఉన్న మనల్ని దేవుడు తీసుకొచ్చి దేనికి పనికిరావు, ఏ విలువలేని అభాగ్యుడను నేను. ఒక రాయిని తీసుకొని ఆ రాయిని ఆ ఆకారంలోకి తీసుకొస్తే ఆ రాయి నేను ఆకారంలోకి వచ్చానని గర్వించకూడదు. నేను కూడా రాయినే కదా, నాకు తెలుసు నేను రాయినే అని ఆ కాన్షియస్ ఉంటే ఆ కాన్షియస్ ఈ బలిపీఠం దగ్గర దేవుణ్ణి ఆరాధిస్తుంది. హల్లెలూయా. ఆ మాటలు అర్థం చేసుకున్న వారు ఖచ్చితంగా నాతో కలిసి ఈ రాజ్య పనిలో ఖచ్చితంగా కొనసాగుతారండి. దీనికి భిన్నమైన ఆలోచన ఏది కలిగినా దేవుని నుంచి కలిగేది కాదు మీ బుర్రలో. నేను జ్ఞాపకం చేస్తున్నాను. స్తోత్రం. దీన్ని ఎవరన్నా ప్రశ్నించాలి అనుకుంటే ప్రశ్నించకుండా వేరొక డెసిషన్ మీ మైండ్లో తీసుకుంటే తప్పైంది. దీన్ని ప్రశ్నించండి, కరెక్ట్గా మనందరం కలిసి జవాబు వెతుకుందాం. దీనికి దగ్గరగా లేకపోతే నేను కూడా మారిపోతా. ఎందుకంటే మీరు చెప్పాలి కదా అది. మీరు దీనికి వేరైన ఒక సత్యం ఉందని చెబితే అది నాకు బెనిఫిటే మీరు చెప్తే, నేను నేర్చుకోవాలి. అలా చెప్పకుండా మీరు వేరే బుర్రలో పెట్టుకుంటే తప్పైతుంది. చెప్పాలి. Praise the Lord. మన చర్చ్ ఎలాంటి చర్చో తెలుసా? చెప్పబడుతున్న సత్యమా కాదా అని చెప్పి తిరిగి నాకు ఇది ఇట్లా కాదు పాస్టర్ గారు, మీరు కరెక్ట్గా చెప్పారు, ఇక్కడ మిస్ అవుతున్నారని చెప్పేటోళ్ళు కావాలి మనకు. అలాంటి చర్చిని మనం డీల్ చేయాలి. Praise the Lord. ఏది చెప్పినా బ్లైండ్గా గొర్రెల్లాగా ఉండిపోకూడదు. అది అలా ఉందా లేదా, లేఖనాలకు దగ్గరగా ఉందా లేదా అని బెరయా సంఘస్థులు ఎలా ప్రశ్నించుకుని ఆలోచన చేశారో అలా ఉండాలి. అలా లేకపోతే ఒక చర్చిలో ఉన్న మనం ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి. Praise the Lord. ఎందుకంటే నీకు అర్థమైంది, మిగతా వాళ్ళకి అర్థం కాకపోతే మేమందరం కూడా మిస్ అవుతాం. మేము మిస్ కావద్దనే భారం ఉంటే నాకు చెప్పండి మీరు, నేను వినటానికి 200% దగ్గరగా ఉన్నా. ఎందుకంటే ఇంతకంటే బెస్ట్ ఉంటే అది కూడా నాకు బెస్టే కదా. నేను మిస్ కావద్దు సత్యాన్ని, కారుణ్య, నేను మిస్ కావద్దు సత్యాన్ని, నేను కావద్దు, మీరు కావద్దు. కాబట్టి మిగతా ఇంకేదైనా మీకు భిన్నమైనది ఉంటే చెప్పండి. అలా కాని పక్షంలో ఈ సత్యాన్ని పాటించండి. స్తోత్రం, హల్లెలూయా. అందరు క్లియరా? మేరీ ఎక్కడుంది? Praise the Lord. క్లియరా? Praise the Lord. Ushamma clear నాన్న? రైట్. ఇలాంటి ఒక విలువలేని ఒక బ్రతుకు బతుకుతున్న మనం, ఇక్కడ మంచి లేదు. ఇది దయ్యాలతో కూడిన, ప్రేరేపణతో కూడిన ఒక ప్రపంచం, ఈవిల్ వరల్డ్. ఇలాంటి చీకటి, మీరు చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనం పిలిచాడు. ఇది చీకటి. ఇలాంటి చీకటి మనుషుల్ని నల్లగా మడ్డి బారిపోయి నాశనానికి, ఉగ్రతకు పాత్రులమైన, రక్షించబడటకు ఒక్క కారణము లేని వ్యర్థులమైన మనల్ని కొనటానికి కూడా ఎవరు పనికిరాని మనల్ని, ఇలాంటి ఒక వ్యక్తిని దేవుడు తీసుకొని వెళ్ళి, ఇలా తీసుకొని వెళ్ళి, చూడారా, ఇలా తీసుకొని వెళ్ళి ఆయన ఏం ప్రకటించాడు తెలుసా? ఆయన సింహాసనాన్ని ప్రకటించాడు. బాగా వినాలి. ఒకటి. రెండవది, ఆయన పేరును ప్రకటించాడు, అంటే నీకు ఇచ్చాడు. మూడవది, ఆయన స్వభావమును, ఆయన పేరును, స్వభావం నీకు ఇచ్చాడు. నాలుగవది, ఆయన జీవం నీకు ఇచ్చాడు. ఐదవది, ఆయన ఊపిరి నీకు ఇచ్చాడు. ఆరవది, ఆయన ఉండే స్థలాన్ని నీకు ఇచ్చాడు. ఏడవది, ఆయన సింహాసనాన్ని నీకు ఇచ్చాడు. ఎనిమిదవది, ఆయన కుమారునిలో భాగాన్ని నీకు ఇచ్చాడు. తొమ్మిదవది, ఆయననే నీకు ఇచ్చాడు. ఆయన లేచిగా మీరు కూర్చోండి అని చెప్పాడు.
ఎంత ఇచ్చాడు అనండి, ఎంత ఇచ్చాడు అనండి, అనొచ్చు కదా గట్టిగా. ఎంత ఇచ్చాడు? నీ ప్రభు నీకు ఇచ్చింది నోటితో చెప్పడానికి ఏంటండి? ఎంత ఇచ్చాడు? అన్లిమిటెడ్, చెప్పలేము. దాని పేరే స్వాస్థ్యము. స్వాస్థ్యము, స్వాస్థ్యము. హల్లెలూయా. అయితే ఇది మనకు ఆల్రెడీ రిజర్వ్డ్ అయింది, ఆల్రెడీ ఇచ్చేసాడు. కానీ ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామంటే ఈ స్వాస్థ్యాన్ని దగ్గరికి వెళ్తున్నాం. ఇది ఇచ్చాడు ఆల్రెడీ. కానీ ఈ చెడిపోయిన లోకంలో వచ్చి ప్రస్తుతం బాగు చేయబడుతున్న సంఘంలో ఉన్నాం. ఇప్పుడు మనం బాగు చేయబడుతున్న సంఘంలో ఉన్నాం. ఈ బాగు చేయబడుతున్న సంఘంలో ఉన్న మనం, ఈ బాగు చేయబడుతున్న సంఘములో ఉన్న నేను నాకెంత విలువ ఉంది అనండి. నాకెంత విలువ ఉంది అంటే కొలవలేనంత విలువ ఉంది నాకు. ఎంత విలువ ఉంది నా విలువ? ఎవరు నా విలువను తగ్గిస్తే నా విలువ పోదు. సభలో చెప్పండి, ఎవరు నా విలువ తగ్గిస్తే నా విలువ పోదు. ఎవరు నా ముఖం మీద ఉంచినా నా విలువ పోదు. నా విలువ నాకు ఉంది. అది నాది కాదు, నా ప్రభు ఇచ్చింది. స్తోత్రం. ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? ఎవరికి ఇచ్చారు? విలువలేని మనం. ఎవరికి ఇచ్చారు? విలువలేని మనం. ఇంత విలువలు ఇచ్చారు అంటే అర్థమవుతుంది కదా? అర్థమవుతుంది కదా? విలువలేని ఎవ్వరు పడేయకపోవద్దని చెప్తున్నా. మన బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయి, కొంతమంది బ్రెయిన్లో తిరుగుతూ ఉంటాయి, నేనేంటో తెలుసా, నేను ఏమీ లేదు, ఏ విలువ లేదు, ఏదన్నా ఉంటే ఆయన ఇచ్చింది. నేను చదువుకున్నా లో, నేను కలెక్టర్ అయినా లో, నేను ఎప్పటికీ ఆత్మలో దీనున్నే. బలిపీఠం దగ్గర ఎప్పటికీ ఆత్మలో దీనున్నే. బలిపీఠం దగ్గర ఎప్పటికీ నేను ఆత్మలో దీనున్నే. పక్కన వాళ్ళతో మాట్లాడాను. ఇప్పుడు నాకు అసలు ఏ విలువ లేదు, కానీ విలువ ఇచ్చింది అనండి దేవుడే. క్లియరా? విలువ ఇచ్చింది దేవుడే. ఇప్పుడు ఇక్కడ నుంచి బాగు చేయబడుతున్న సంఘంలోకి వచ్చాం. ఈ సంఘములో ఒకడొచ్చి, నా పక్కన ఉన్న నా సహోదరుడు వచ్చి, బ్రదర్ నీకు దేవుడు ప్రెసిడెంట్, నాకు దేవుడు ప్రెసిడెంట్ హోదా ఇచ్చాడు, నీకు ఇచ్చాడు, నాకు ఇచ్చాడు ప్రెసిడెంట్ హోదా, ప్రపంచానికి ప్రెసిడెంట్ హోదా ఇచ్చాడు అనుకుందాం ఉదాహరణకు అని ఒకరినొకరు మాట్లాడుకోవాలి. కానీ మంచి మాట చెప్తున్నా, ఇదంతా దేవుని బలిపీఠం దగ్గర నీకు ఉండాల్సిన కాన్షియస్ ఇది. అది చెప్పి క్లోజ్ చేద్దాం. అది ఈరోజు ఆరాధనగా దేవుడికి ఇద్దామా? Praise the Lord. ఇప్పుడు ఇది జస్ట్ అయిపోతాను. ఇప్పుడు ఈ చర్చిలో ఉన్న మనం ఏం చేస్తున్నామంటే దేవుడు మనకిచ్చిన విలువలో మనం ఆనందపడట్లే. నా పక్కనోడు నన్ను గౌరవించట్లేదేంది, ఈ చర్చిలో నాకు రెస్పెక్ట్ ఏది, ఈ చర్చిలో నా పక్కన నన్ను రెస్పెక్ట్ చేయట్లేదేంది, చర్చిలో నన్ను ఎవరు గౌరవించట్లేదేంది? ఎట్లుంటుందో తెలుసా? దేవుడు నీకు ప్రెసిడెంట్ పోస్ట్ ఇస్తే నా పక్కనోడు నన్ను కనీసం నా పక్కనోడు నన్ను కార్పొరేటర్ చేయట్లేదేంది, నా పక్కనోడు వార్డు కౌన్సిలర్ అన్నంత నన్ను అరే ఇంత విలువనిస్తే, ఇంత విలువనిస్తే దేవుడే పక్కనోడు పొగడట్లేదని ముఖం చిన్న పుచ్చుకుంటున్నావే. కాబట్టి ఈ లోకల్ చర్చిలో నాకు ఏ విలువ వద్దు. లోకల్ చర్చిలో నాకు ఎవరి ద్వారా అనండి, నాకు ఎవరి ద్వారా పేరు, విలువ, ఘనత వద్దు. ఆల్రెడీ నాకుంది, ఆల్రెడీ నాకు ఇంతకంటే ఎవరు నాకు విలువ ఇవ్వలేరు. ఆల్రెడీ ఎంత ఇయ్యాలో అంత దేవుడు ఇచ్చాడు. ఇంకెవరైనా ఇస్తే అది చిన్న చిన్నదే. ఇప్పుడు ఇంత ఇచ్చాడు కాబట్టి నాకు ఎవరు విలువ ఇవ్వక్కర్లేదు. కాబట్టి ఇంత విలువ పొంది నేను నా పక్కనోడికి నేనే విలువిస్తాను. ఇంత విలువ పొంది నేను నా పక్కనోడికి నేనే విలువనిస్తా. నాకు ఇచ్చిన విలువ దేవుడు ఇచ్చాడే, నాకు దేవుడు ఇచ్చాడే. ఇప్పుడు ఆ విలువను కలిగిన నేను నా పక్కనోడిని నాకంటే విలువగా చూస్తా. ఇది దేవుని రాజ్యం.
ఇలాంటి సంఘంలో జాయిన్ అవ్వాలి. కూర్చోవడం, బాయ్ చెప్పడం, వెళ్ళటం కాదు, ఇలాంటి చర్చిలో ఉండాలి. మహేష్ రైటా? ఇప్పుడు మనం విలువ కోరుకునేటోళ్ళమా? చెప్పండి, విలువ కోరుకునేటోళ్ళమా? మరి ఏం చేసేటోళ్ళం? పక్కన వాళ్ళకి మీ ఇంట్లో, మీ కుటుంబంలో, మీరు పక్కన మీరు విలువ కోరుకోవాల్సిన అవసరం లే, మీరే పక్కన వాళ్ళకి విలువ ఇవ్వండి. ఎవరన్నా ముఖం మీద ఉంచారనుకోండి, దాన్ని పెద్దగా సీరియస్ తీసుకోకండి. చాలామంది నాకు కూడా చెప్తుండ్రు, రైటే కదా, వినేటోనే కదా అనుకుంటా. కొన్నిసార్లు ఎలాంటి వాళ్ళు చెప్తారు తెలుసా? జనరల్గా అనిపిస్తుంది, వీళ్ళ నాకు చెప్పేది అనిపిస్తుంది. కానీ ఒక్కసారిగా ప్రభువా ఇట్లా కాదు కదా, అయినా కూడా వింటా. ఉదయ్ నేను రాత్రి ఇంత అలసిపోయి కూడా నాకు 2 రోజులు పరిచయం చేసిన ఒక తమ్ముడు నా పక్కన ఉంటే, నాన్న అందరూ నిన్ను పట్టించుకోలేదయ్యా, కొన్నిసార్లు నేను చూసి కొంతమంది నవ్వు ఉండొచ్చేమో అని నా మనసులో అనుకొని, నీ గురించి ఎవరు వింటారు, నేను వింటే నువ్వు ఆనందపడతావు కదా అని నిద్ర కళ్ళకు వస్తూ ఉంటే కూడా ఉదయం వింటనే ఉన్నాడు, నా పక్కన పడుకున్నాడు. నాన్న నీ మనసులో ఉన్నవన్నీ చెప్పు నాన్న, నేను వింటాను. నిద్ర వస్తూ ఉంటే అలా ఆపుకుంటూ ఆ తమ్ముడు చెప్తా ఉంటే వింటూ, ఇంకా చెప్పు నాన్న, అన్నా నిద్ర వస్తుందా లేదు నన్ను చెప్పు. తర్వాత అంటే నేను ఇచ్చే గౌరవం తెలుసా, అప్పటిదాకా వాడు అనుకున్నాడు నన్ను పనికి వాడు, లే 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 నాన్న నువ్వు మాట్లాడాలి, నువ్వు మాట్లాడాలి. ఆయన చెప్తా అంటే కూడా నేను విన్నాను. ఎందుకో తెలుసా, నాకు దేవుడు ఇచ్చిన విలువ నాకు తెలిసింది. అందుకే నా పక్కనోడికి నేను విలువ ఇవ్వటం నేర్చుకున్నాను. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎంత పనైనా చేయి. మన చర్చిలో కొంతమంది బిడ్డలు ఉన్నారే, కాగితాలు ఏరుతా ఉన్నారు, చెప్పులు పక్కకు పెడతా ఉన్నారు. నేను చెప్పట్లే ఎవరికి పని. ఆ చెప్పులన్నీ పక్కకు పెడతా ఉన్నారు, ఆ మాటలేస్తా ఉన్నారు, ఇది తుడుస్తా ఉన్నారు. అసలు తలనెత్తి చూడండి, అసలు ఏందిరా ఇట్లా పని చేస్తున్నారు వీళ్ళు. కొత్తగూడెం పోతేనేమో అక్కడ చర్చిలో పనిచేశారు, అక్కడ బాత్రూమ్లు కడిగారు. ఎవరు చెప్పారు? అక్కడ చెత్త ఎత్తారు. ఇవాళ సాయంత్రం కూడా మనం పరిచయం చేస్తాం శ్యాంబాబు అన్న దగ్గర. వాళ్ళు అవకాశం ఇస్తారు. ఇట్లా ఇట్లా అయిపోయారంటే అంటే వారు ఇక్కడెవరో చూస్తారని కాదు, ఎవరు చూడగలరు. అసలు ఎవరైనా చూసి విలువిస్తే కూడా అది ఈ విలువకు సమానం కాదు. కాబట్టి వాళ్ళు ఇచ్చే విలువ అంత అవసరమేమి కోరుకోవట్లే. నేనే పక్కన వాళ్ళకు విలువిస్తాను.
దీని మైండే దీన మనస్సు. హల్లెలూయా. ఆ దీన మనస్సు కలిగిన వాడు పరలోకం కాదు, పరలోక రాజ్యం అనే సంఘములో ఎలిజిబుల్. సంఘములో ఒకడు ఎలిజిబుల్ కావాలంటే అది. స్తోత్రం. చర్చిలో దేవుని దృష్టిలో ఎలిజిబుల్ కావాలంటే అది. Praise the lord. నాకే ఎవరు ఇప్పుడు ఇక్కడ చెత్త చూసాం, ఎక్కడెక్కడ పోయి మొన్న ఒక దగ్గరికి కారు బాగా చేయించుకోవడానికి పోయినప్పుడు అన్న పెద్ద షర్ట్, అన్న ఈ ముందున్న చెత్త ఉందన్న, ప్లీజ్ నేను ఇది బాగు చేస్తాను, నాకు అవకాశం ఇవ్వండి అన్న అడిగిన. నేను అడుక్కున్నా, ఏం సార్ మీరు ఇట్లా చేస్తున్నా అంటారు. లేదన్నా, ఈ ప్రకృతి భూమి దేవుంది, మీకు నేను చేయట్లే, దేవునికి చేస్తున్నా అని నేను దాన్ని చేయడానికి ఇష్టపడ్డా. అరే దేవుని నమ్ముకున్న వాళ్ళంటే ఇట్లుంటారా? తర్వాత ఎంక్వైరీ చేస్తే పాస్టర్ గారు ఇట్లుంటారా ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు? అవును, ఈ భూమికి, ఈ సృష్టికి, ఈ పశువుకి, ఈ పక్షికి, వాటికి మించిన మనిషికి గౌరవం ఇవ్వగలిగిన వాడు, భూమి మీద విలువ ఇవ్వగలిగిన వాడు ఎవడన్నా ఉన్నాడు అంటే, ఇగో నేను ఇంత విలువ పొందాను కదా, ఆ విలువ పొందిన వాడు మాత్రమే తన పక్కన వాడికి గౌరవాన్ని ఇస్తాడు. ఇది అర్థం కానోడు, ఈ అంతస్తు అర్థం కానోడు, దీన మనస్సు లేనోడు తనే విలువ పొందాలని కోరుకుంటాడు. స్తోత్రం. తను విలువ పొందాలని కోరుకున్నప్పుడు ఎలా ఉంటాడో తెలుసా? తన జీవించే జీవితంలో ఎక్కడ ఎవరికి పరిచర్య చేయడు, తను ఒక మెయింటైన్ చేస్తాడు. మనం దీన మనసులో ఎల్లప్పుడూ ప్రభు ఎదుట ఉందుము గాక. దేవుడి మాట దీవించును గాక. అందరు లేచి నిలబడతాం.